విజయ్. ప్రస్తుతానికి మనం చౌటుప్పల్ మండల్ దామర గ్రామ పంచాయతీలో సీనియర్ నాయకుడు, అట్లానే గ్రామ శాఖ అధ్యక్షులు ఉప్పునూతల నరసింహ దగ్గర ఉన్నాం. అతని ద్వారానే ఈ 6 గ్యారంటీలపై ఏ విధంగా అమలవుతుందో తెలుసుకుంటేందుకు ప్రయత్నం చేద్దాం. సార్ నమస్కారం సార్.
నమస్తే సార్.
సార్, ఇప్పుడు ఈ గ్రామ పంచాయతీలో చౌటుప్పల్కు దగ్గరలో ఉంది సార్, ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయి? ఇక్కడ రాజగోపాల్ రెడ్డి గారు అభివృద్ధి ఏ విధంగా చేస్తున్నారు సార్? అది పట్టుకుంటా మీరు అది
రాజగోపాల్ రెడ్డి సారు
ఫస్ట్ మీ పేరు చెప్పండి.
మాది దామర, నేను ఉప్పునూతల నరసింహని, గ్రామశాఖ అధ్యక్షుడిని. నా యొక్క కాంగ్రెస్ పార్టీలో ఏకకాలం 40 సంవత్సరాల నుంచి ఏకదాటిగా నేను పనిచేసుకుంటూ వస్తున్నా. గ్రామంలో కూడా తంగడిపల్లిలో కూడా ఉమ్మడిగా మొన్న మాది ఒక 6 సంవత్సరాలు అవుతుంది మాది గ్రామం సపరేట్గా గ్రామ పంచాయతీ తెచ్చుకోవడం జరిగింది. అంతకుముందు ఉమ్మడిగా మాది యొక్క గ్రామ పంచాయతీ దామర, చింతలగూడెం, తంగడిపల్లినే మాది ఒకటి ఉమ్మడిగా ఉన్నది గ్రామ పంచాయతీ. అప్పుడు కూడా నేను పార్టీలో నేను ఒక వార్డు నెంబర్ కూడా చేసిన. ఖచ్చితంగా మేము నా వంతు నేను గ్రామానికి నా వంతు నేను సాయం చేసేవాడిని. వాడిని అప్పటి నుంచి కూడా ముసలోళ్ళ పింఛన్లే కానీ గ్రామంలో ఏ చిన్న విషయమైనా ఎవరి పంచాయతీ వచ్చినా పార్టీలకు అతీతంగా నేను పని చేసుకొచ్చినటువంటి వ్యక్తి. అందరూ కూడా తంగడిపల్లెలు కూడా దామర, చింతలగూడెం, తంగడిపల్లి అందరూ కూడా మనం ఒక గౌరవించే విధానంగా నేను పనిచేసుకుంటూ వచ్చిన. ఇప్పుడు కూడా మన ప్రభుత్వం వచ్చింది. ఇప్పుడు ఒక 12 నెలలు 13 నెలలు ఒక సంవత్సరం అటు ఇటు దాటిపోతుంది. అయినా మా గ్రామంలో మాకు అభివృద్ధి జరగలేదు. 10 సంవత్సరాలు బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా ఎవరు కూడా మా గ్రామం నుంచి పోయి మాకు పనులు కావాలని కొట్టాడలేదు, చేయలేదు. అయినా వీళ్ళు పోలేదు, అక్కడ ఉన్నటువంటి నాయకులు చేయలేకపోవచ్చు. ఖచ్చితంగా మొన్న కూడా మా ప్రభుత్వం వచ్చిన సంది మరి మా రాజగోపాల్ రెడ్డి సార్ దగ్గరికి మేము పోయి, సార్ మాకు అభివృద్ధి జరగలేదు, మరి మీరు ఎమ్మెల్యే ఉన్నప్పుడు కూడా అక్కడ కూడా నేను ఒక సర్పంచ్గా నేను పోటీ చేసిన. సరే, దురదృష్టకాలం నాకు ఒక సర్పంచ్ కొద్దిగా ఓట్లతోటి ఒక 12 ఓట్ల ద్వారా నేను వస్తే గెలిచేటవాడిని. అట్లా కోల్పోయినా. మరి మా పరిస్థితి సార్, మరి మాకు చాలా వెనకబడిపోయిన చుట్టి గ్రామం అయిపోయింది. మరి మీరు ఏం చేస్తారో సార్, మీరైతే ఖచ్చితంగా మా ఊరి మీద శ్రద్ధ పెట్టాలంటే సార్ ఉండి అప్పటికప్పుడు నరసింహ మీకు ఏ ఇబ్బంది లేదు, నేనున్నా, ఖచ్చితంగా నువ్వు వర్క్ చేసుకోరని చెప్పి 40 లక్షల వరకు ఖచ్చితంగా మా గ్రామానికి సారు పిలిచి మీరు ఏం చేసుకుంటారు చేసుకోరని చెప్తే అప్పటికప్పుడు మేము 40 లక్షల వరకుని మొన్న పూర్తి చేసుకోవడం జరిగింది. అట్లనే మళ్ళీ డ్రైనేజ్ కూడా 30 లక్షల రూపాయలతోటి డ్రైనేజ్ కూడా మళ్ళీ 30 లక్షల రూపాయలు మళ్ళీ కూడా మొన్న సారు మంజూరు చేయడం జరిగింది. అది కూడా చేసుకోవడానికి అవకాశం ఉంది ఇప్పుడు. ఎందుకంటే అతి త్వరలో ఎలక్షన్లు ఏదైతే ఎంపీటీసీ, సర్పంచ్ ఈ యొక్క స్థానిక ఎలక్షన్లు ఇప్పుడు మళ్ళీ వస్తున్నాయి కాబట్టి ఎలక్షన్లు అయినాక ఆ యొక్క పనులు మొదలు పెట్టాలని ఆలోచన మీద ఉన్నాం. సరే, మా గ్రామానికి అన్ని విధాలుగా మా సారు ఎమ్మెల్యే గారు రాజగోపాల్ రెడ్డి సారు మాకు దృష్టి పెట్టిండు, ఖచ్చితంగా పనిచేస్తానన్నాడు, పనిచేసిండు. ఇంకా కూడా మాకు ఏదైతే ఇప్పుడు డ్రైనేజే కానీ, ఇంకా మనకు ఒక సీసీ రోడ్లే కానీ, ఇంకా ప్రశాంత్ వాడి దగ్గర ఒక రోడ్డు ఉంది, ఇక్కడ కూడా ఈ మూలకు ఇక్కడికి వెళ్ళి అక్కడ ఒక తంగడిపల్లి పోయేటువంటి ఇంకొక చిన్న దారి ఉంది, దాన్ని కూడా దృష్టి పెట్టుకొని ఖచ్చితంగా మా సారు రాజగోపాల్ రెడ్డి సారు చేస్తాడని మాకు నమ్మకం ఉంది కాబట్టి ఖచ్చితంగా చేపిస్తాం. మా సారు ఉన్నప్పుడు ఈ 5 సంవత్సరాల లోపున మా గ్రామం ఏందనేది, మా యొక్క గ్రామం ఏందనేది మేము చూపించుకుంటాం, ఖచ్చితంగా మేము పనిచేసుకుంటాం సార్. అట్లేం లేదు. మీరు ఒకసారి చూడండి, మా గ్రామంలో రాజగోపాల్ రెడ్డి సార్ ఒకసారి వచ్చిండు, అన్ని గల్లీలలో సీసీ రోడ్లు అయినాయి. ఇంకా కొద్ది గొప్ప ఉంది, ఒకేసారి ఒకేసారి అనుకుంటే కాదు, ఇంకా కొద్ది గొప్ప ఉంది. ఈ యొక్క 4-5 నెలల్లో, ఈ 5-6 నెలల్లో ఖచ్చితంగా ఆయనతో కూడా పని పూర్తి చేస్తానని చెప్పి మా సారు హామీ ఇచ్చిండు. మాకు నమ్మకం ఉంది, మా ఎమ్మెల్యే గారి మీద నమ్మకం ఉంది కాబట్టి మేము ఖచ్చితంగా పని చేపించుకుంటాం సార్. మేము
సార్, ఇప్పుడు రాజగోపాల్ రెడ్డి గారికి మంత్రి పదవి ఆశిస్తున్నట్టు తెలుస్తుంది సార్. మంత్రి పదవికి అర్హుడా, ఇయ్యొచ్చా?
మంత్రి పదవి ఆయనకు ఆలోచన లేదు. మంత్రి పదవి వచ్చినా రాకున్నా పదవులకు అతీతంగా నేను పదవులకు అతీతంగా నాకు ఆశిస్తలేను, ప్రజలే నాకు ముఖ్యమని చెప్పి మరి రాజగోపాల్ రెడ్డి సార్ ఎన్నోసార్లు మా ముందు మాట్లాడడం జరిగింది. ఆ మంత్రి పదవి వచ్చినా ఒకటే రాకున్నా ఒకటి, నా ఉన్నంత సాయం ఎమ్మెల్యేగా ఉంటే చాలు, నేను అవకాశం వస్తేనే ఇస్తే ఇచ్చిర్రు, ఇవ్వకపోతే కూడా నాకు అభ్యంతరం లేదు ఆ పదవులతోటి, మీరే మాకు ముఖ్యం అని చెప్పి ఖచ్చితంగా ప్రజలు ముఖ్యం, నేను ప్రజల మనిషిని, నాకు పదవులు ముఖ్యం కాదు, ప్రజలే నాకు ముఖ్యం అని చెప్పి ఎన్నోసార్లు మా యొక్క రాజగోపాల్ రెడ్డి సారు చెప్పడం జరిగింది. ఆయన చెప్పేంత ఆయన ఆ విషయం చెప్పంగానే మేము అందరూ కూడా సంతోషపడి, సారు మంత్రి పదవి రావాలి మాకు, ఖచ్చితంగా మా సార్ మంత్రి పదవి వస్తే మాకు కూడా ఇంకా చాలా అభివృద్ధి ఉంటుంది, మంచితనంగా మనకి, ఎందుకంటే ఒక మంత్రి అయితే మన గ్రామంలో అన్ని విధాలు పనిచేసుకోవచ్చు, మన నియోజకవర్గం కూడా చాలా అభివృద్ధి జరుగుతుందని చెప్పి మేము కూడా ఆలోచించినాం. కానీ సార్ ఏమంటుండంటే, నాకు అది వచ్చినా ఒకటే రాకున్నా ఒకటే, నా యొక్క మునుగోడు ప్రజలే నాకు ముఖ్యం, ఖచ్చితంగా నేను ఎమ్మడుండి అన్ని విధాలుగా పనిచేస్తానని చెప్పి మా అందరికీ హామీ ఇచ్చిండు. ఖచ్చితంగా ఆయన పనిచేస్తాడు. ఈ యొక్క మంత్రి పదవి గురించి ఆలోచన ఆయనకు లేదు.
సార్, ఇక్కడ మాజీ ఎమ్మెల్యే కూసుకుంట్ల ప్రభాకర్ రెడ్డి ఓడిపోవడానికి గల ప్రధాన కారణం ఏంటి? ఆయన 5 ఏళ్ళు పరిపాలనలో ఉన్నప్పుడు ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేసిండు?
కూసుకుంట్ల ప్రభాకర్ రెడ్డి ఉన్నప్పుడు కనీసంగా ఆ యొక్క టీఆర్ఎస్ పరిపాలనలో ఆలేదే రాజ్యం, ఆలేదే ఏ చిన్న కార్యకర్తల కాడికి వెళ్ళి వాళ్ళది ఏమన్నా వచ్చినా వాళ్ళే చూసుకున్నారు తప్ప ఈ మిగతా ఉన్నటువంటి ఏ పార్టీ వాళ్ళని కూడా వాళ్ళు చూడలేదు. ఇవాళ మా ప్రభుత్వం వచ్చింది, ఖచ్చితంగా ఇప్పుడు ప్రజాపాలన అందరినీ చూస్తున్నాం. ఎవ్వరు కూడా ఎలాంటి యొక్క ఈ పార్టీ ఆ పార్టీ అని అంటలేం. మా యొక్క ఎమ్మెల్యే గారు కూడా, మా రాజగోపాల్ రెడ్డి సార్ కూడా ఒకటి చెప్పిండు, మాకు నేర్పింది అదే, నరసింహ ఖచ్చితంగా మీరు గ్రామంలో ఈ పార్టీ ఆ పార్టీని చూడకుండా అందరినీ కలుపుకపోయి పనిచేయరని చెప్పి అప్పటి నుంచి కూడా సార్ అదే తపన అదే చెప్తాడు. మాకు ఆయన చెప్పిన ఆలోచనలు మాకు చాలా నచ్చినాయి. ఎందుకంటే సార్ ఉండి కొంతమంది ఏం చెప్తారు, మనోళ్ళు మనల్ని చూపి వాళ్ళు మన పార్టీ జెండా మోసిన వాళ్ళు గారు చేసిన వాళ్ళు గారు మనకు ఏదైతే మన కార్యకర్తలకు గట్టిగా చూసుకొని వేరే వాళ్ళకు తబ్దీలు చేయరు అనేది కొంతమంది చెప్తారు. రాజగోపాల్ రెడ్డి సార్ అది కాదు, ఎవరైనా కానీ కూడా మన పార్టీలో పనిచేసినా ఒకటి చేయకున్నా ఒకటి వాళ్ళకు కూడా మనకు వచ్చేటువంటి పథకాలు వాళ్ళకు కూడా చెందాలి. చెందితేనే వాళ్ళకు కూడా ఒకసారి అరే మనకు అంత పార్టీలో పని చేయకున్నా కానీ మనకు ఒక పథకాలు వచ్చినాయి, ఖచ్చితంగా మనకు కూడా కొద్దిగా నెనరు ఉంటుందన్న ఉద్దేశంతో సారు ఒక అనుభవం మీద ముందు ఆలోచన మీద సారు చెప్తాడు. ఆ విషయంలో మాకు చాలా నచ్చినాయి. ఎందుకంటే పెద్ద మనిషి మాకు చెప్పినటువంటి ఆలోచనలు మాకు ఒక్కొక్కసారి అనిపిస్తుంది. సార్ కొంతమంది ఈ యొక్క జెండా మోసిన వాళ్ళకే కావాలంటారు, కానీ ఈయన ప్రత్యేకంగా అందరూ కూడా దృష్టి పెట్టుకొని పనిచేయాలంటుండంటే మాకు ఒక్కొక్కసారి అనిపిస్తుంది. రాజగోపాల్ రెడ్డి సార్ అంటే మాకు చాలా కొద్దిగా లోతుగా ఆలోచిస్తే మాకు సారు అందరి మీద అభిమానం ఉంటుంది, పార్టీలకు అతీతంగా చూస్తాడు అనే ఉద్దేశంతో మా యొక్క రాజగోపాల్ రెడ్డి సార్ ఖచ్చితంగా చూస్తాడు. ఈ పార్టీని ఏం చూడడు. గ్రామానికి కాడికి వస్తే ఈ ముసలోళ్ళు ముడుగోలు ఎవరైనా కానీ కూడా అందరినీ కలుపుకపోయి గ్రామంలో ఏ చిన్న పనైనా మీరు చేసుకోరని చెప్తాడు మాకు. ఖచ్చితంగా ఆయన అడుగులో మేము పనిచేస్తున్నాం, ఆయన అడుగుజాల్లో మేము నిలబడ్డాం.
సార్, ఇక్కడ బెల్ట్ షాపులు పూర్తిగా నిర్మూలించామని చెప్పేసి అంటున్నారు సార్, ఎంత మేరకు నిర్మూలించగలిగారు?
రాజగోపాల్ రెడ్డి సారు ఎక్కడైతే బెంచ్ షాపులు పెట్టి అన్ని యొక్క పొద్దున్న లేస్తే బెంచ్ షాపులలో పెట్టి కొంతమంది చాలా ఇబ్బందులు పడి పొద్దుగాల లేవంగానే 6 నుంచి మళ్ళా 6 దాకా తాగుడు మొదలుపెట్టారు. ఈ గ్రామంలో ఉండవలసిన కొంతమంది ఈ యొక్క ఆడోళ్ళని చాలా హింసించి ఇబ్బందులు పడుతురు. సారుకు ఎంతోమంది తిరుగుతుంటే మా బాధలు గిట్లున్నాయి, బెంచ్ షాపులు బాగా అయినాయి, మా బాధలు చాలా చెప్పుకోలేని పరిస్థితిలో ఉన్నాం, తాగొచ్చి హింసించి కొట్టడం చాలా వరకు మా బాధలు తట్టుకుంటలేమని చెప్పి సారుకు పోతుంటే ఆయన సార్ 2-3 సార్లు వస్తే ఇక్కడికి వెళ్ళి మొదలు పెట్టుకుంటే ఆయన తిరుగుతూ ఉంటే నానపురం మండలం కాడికి వెళ్ళి చౌటుప్పల్ మండలంకి వెళ్ళి నానపురం మండలంకి వెళ్ళి అక్కడ మునుగోడు ఎంత ఆయనకు ఎదురైనాయి. ఆ ఎదురైనందుకే ఇక వద్దులే అని చెప్పి బెంచ్ షాపులు ఖచ్చితంగా బంద్ చేయాలని చెప్పి చెప్పిండు. ఎక్కడ కూడా బెంచ్ షాపులు నడిచినాయని నాకు తెలిస్తే మాత్రం బాగుండదని చెప్పి పోలీసు వాళ్ళకు కూడా అక్కడ మన చిన్న స్థాయి నుంచి మన కానిస్టేబుల్ కాడికి వెళ్ళి మొదలు పెట్టుకుంటే ఏఎస్ఐ కావచ్చు, ఎస్ఐ కావచ్చు, సిఐ కావచ్చు, ఏసీబీ గారు కావచ్చు, వీళ్ళందరూ కూడా సారు మీరు మాత్రం ఖచ్చితంగా మీరు పనిచేయరు, ఈ బెంచ్ షాపుల కాడ దృష్టి పెట్టుకొని పనిచేయాలి. ఎందుకంటే ఊళ్ళల్లో చాలా తాగుడు మొదలై పనులు చేసుకోకుండా ఆడోళ్ళని ఇబ్బంది పెడుతున్నారని చెప్పి సార్ చెప్పడం జరిగింది. కొంతమంది ఏం చేస్తున్నారంటే ఎంత చెప్పినా సారు వద్దని చెప్తున్నారు కానీ ఏదో దొంగతనం వాళ్ళు ఏదో చేస్తూనే ఉన్నారు. అది కూడా వాళ్ళు ఇంకా కూడా జర మానుకోవాలి. ఎందుకంటే సార్ చెప్పింది కాబట్టి మన మంచికే చెప్పినని వాళ్ళు అనుకుంటలేరు. కొంతమంది ఇంకా కూడా ఏదో ఏదో చేస్తున్నారు. అప్పుడు 100 రూపాయలు కనీసంగా బారాన ఇంకా చారాన నడుస్తూనే ఉంది. కానీ అది ఆయనతో కూడా అరికట్టాలని చెప్పి మేము కూడా సార్ మీద ఒక్కనే కాదు, మేము అందరం కూడా అంటున్నాం. అందరం కూడా ఆయనతో కూడా ఈ బెంచ్ షాపులు ఉంటే ఏం చేస్తారు, వయసుంటేనే వయసు కాడ టైం ఉంటుంది, 10ంటికి 10:30 తీస్తారు. ఇక్కడ ఏమో టైం లేదు ఏం లేదు, 6ంటిని మొదలు పెట్టుకుంటే మళ్ళీ 6 దాకా తాగుడే మొదలు పెడతారు. అలాంటి విషయంలో బంద్ పెట్టాలని చెప్పి నా వంతు కూడా నేను యొక్క గ్రామ శాఖ అధ్యక్షుడిని దామర నేను ఉప్పునూతల నరసింహను కూడా నేను మాట్లాడుతున్నా. కాబట్టి ఈ యొక్క బెంచ్ షాపులు ఉంటే చాలా ఇబ్బంది అవుతుంది. ఆడోళ్ళు కూడా ఎప్పుడు పడితే అప్పుడు తాగి అందరు మగోళ్ళ లెక్కన అందరూ ఒక తీరుగా ఉండరు. కొంతమంది తాగి నిలుపుకుంటే వాళ్ళు, తాగి నిలుపుకోని వాళ్ళు ఇవాళ ఆడోళ్ళని ఇబ్బంది పెట్టి కొట్టడానికి అన్ని విధాలుగా చాలా హింసిస్తారు. అది అందుకనే దయచేసి ఈ యొక్క బెంచ్ షాపులు కూడా పెద్దలు మన ఎమ్మెల్యే గారు రాజగోపాల్ రెడ్డి సార్ చెప్పిన విధంగా ఎవరు కూడా బెంచ్ షాపులు పెట్టడు. వాళ్ళు ఏదో మీరు అనుకోకుండా ఈరెవరు ఆరెవరు అనుకోకుండా, ఎందుకంటే మనం మంచితనం మనం మంచి గురించి ఒక పెద్ద మనిషి నిర్ణయం తీసుకుంది కాబట్టి ఆయన మాట మీద ఖచ్చితంగా బెంచ్ షాపులు ఎవరైనా పెట్టిన వాళ్ళందరూ కూడా మీరు కొద్దిగా బంద్ చేసుకోవాలని చెప్పి నేను కూడా చెప్తున్నాను.
సార్, ముఖ్యంగా ఇప్పుడు ఓట్లు వస్తున్నాయి సార్, ఓటర్లకు ఏం చెప్పదలుచుకున్నారు? ఇప్పుడు ఓటు అంటే మద్యం అని తప్ప వేరేది ఉండదు. ఈ నిర్మూలన కోసం మీరు ఓటర్లకు ఏం చెప్పదలుచుకున్నారు?
ఓటర్లకు మేము చేసినటువంటి గ్రామ యొక్క ఒక సంవత్సరం కాలంలో ఖచ్చితంగా మేము చేసిన అభివృద్ధి గురించి మేము చెప్పుకోవడం. ఇవాళ ఒక రుణమాఫీ 2 లక్షల రూపాయలు ఏకకాలంలో రుణమాఫీ చేస్తారన్నారు. ఏకకాలంలో 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేయడం జరిగింది.
లోగోది.
2 లక్షల రూపాయలు రుణమాఫీ చేయడం జరిగింది. కొంతమందికి ఏంటంటే అది ఒక ఫస్ట్ విడత ఒకటి, రెండో విడత, మూడో విడత, నాలుగో విడత, కనీసంగా ఇప్పుడు 2 లక్షల లోపు ఉన్న వాళ్ళకు ఇంచుమించు ఒక ఆధార్ కార్డే కానీ రేషన్ కార్డే కానీ అక్కడ ఏమైనా తబ్దిబు ఉన్న వాళ్ళకే ఆ యొక్క కాలేనటువంటి పరిస్థితిలో ఉన్నది. ఇవాళ 2 లక్షల మీ పైబడి ఉన్నటువంటి వాళ్లకు ఇంకా గైడెన్స్ ఇవ్వలేదు కాబట్టి కొద్దిగా వాళ్ళు కూడా ఆలోచించుకొని వెసులుబాటు ద్వారా మన ముఖ్యమంత్రి కానీ
మన భట్టి విక్రమార్కే కానీ వాళ్ళ యొక్క మంత్రులు వాళ్ళు ఆలోచించుకొని చెప్తామని చెప్పి పెద్ద
నిర్ణయం వాళ్ళు ఏది చెప్తే అది మేము చెప్పడానికి సిద్ధంగా ఉన్నాం. ఇప్పుడు ఏంటంటే వెసులుబాటు మీద మేము ఆ యొక్క 2 లక్షల పైబడి ఉన్న వాళ్ళకు మేము తర్వాత చెప్తామని చెప్పి వాళ్ళు పైనాయకత్వం చెప్తుంది కాబట్టి అది ఏం చెప్తారో అనే దాన్ని బట్టి, వాళ్ళు చెప్పిన దాన్ని బట్టి మేము ఊళ్ళల్లో మేము కూడా రేపు తిరగడానికి సిద్ధంగా ఉన్నాం. మేము వెళ్ళడానికి కూడా సిద్ధంగా ఉన్నాం. 6 గ్యారెంటీలు ఇప్పుడు ఏంటంటే బస్సు కూడా ఫ్రీ అయింది. ఆ బస్సు కొంతమంది ఏంటంటే 100%లో కనీసంగా 30 మంది ఏమో ఇది బస్సు ఎందుకు ఫ్రీ పెట్టారు అంటారు. 70% మంది ఈరోజు ఫ్రీగా టికెట్ లేకుండా తిరుగుతారు. అదొకటి. ఇవాళ గ్యాసు కూడా మనకు 500గా బోనస్ ఇవ్వడం జరిగింది. కనీసంగా అక్కడ ఏంటంటే కొంతమంది అధికారుల నిర్లక్ష్యమా లేకపోతే ఏందో, ప్రభుత్వం అని జారీ చేసింది, ఖచ్చితంగా ఆ ప్రభుత్వం ఇచ్చేది ఇచ్చింది. కానీ వీళ్ళకు మరి దేనివల్ల కొద్దిగా అయితే తబ్దిపు ఉండి కొంతమంది పడుతున్నాయి, కొంతమంది పడతలేవు. అవి కూడా కొద్దిగా అధికారులని దయచేసి ఏదన్నా వచ్చినటువంటి ఈ గ్యాసుకు పైసలు పడని వాళ్ళు ఎవరన్నా వచ్చి కంప్లైంట్ ఇస్తే ఈ అధికారులు దయచేసి ఎమ్మడే స్పందించి ఆ యొక్క ఉన్నటువంటి యొక్క ఎవరైతే డబ్బులు పడలేదో వాళ్ళకు సాల్వ్ చేయాలని చెప్పి ఒక ఎండిఓ గారిని నేను కోరుతున్నా. కనీసంగా ఏ అధికారులైనా కానీ దయచేసి గ్రామంలో ఒక ప్రజాపాలన నడుస్తుంది కాబట్టి అందరూ కూడా గ్రామానికి వాళ్ళ వంతు ఈ యొక్క అధికారులు వాళ్ళ వంతు వాళ్ళు సహకరించి ప్రభుత్వానికి అనుకూలంగా సహకరించి వాళ్ళు కూడా ప్రజలకు మేలు చేయాలనేది కూడా నేను కోరుతున్నాను.
Okay sir, thank you. చూస్తూనే ఉండండి మీ Telugu TV.